ఇక AP నడిబొడ్డున మావోయిస్టుల కలకలం రేగింది. మావోయిస్టుల కదలికలపై పక్కా సమాచారం అందుకున్న పోలీసులు కృష్ణా జిల్లాలో అత్యంత గోప్యంగా, వేగంగా తమ వ్యూహాన్ని అమలు చేశారు. ఇరవై ఎనిమిది మందిని అదుపులోకి తీసుకున్నారు. అయితే ఈ ఆపరేషన్ ఎలా జరిగింది, విజువల్స్ ఆధారంగా ఈ ఆపరేషన్ ఎలా జరిగిందో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ముందుగా మనం ఒక బిల్డింగ్ ని చూస్తున్నాం. పోలీసులకు అందిన అత్యంత కీలకమైన ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే విజయవాడ కొత్త ఆటో నగర్ లోని ఒక భవనాన్ని మావోయిస్టులు తమ షెల్టర్ గా మార్చుకున్నట్లు. సో ఇదే ఆ బిల్డింగ్, ప్రస్తుతం మనం చూస్తున్న బిల్డింగ్ ఇదే. సో ఆ బిల్డింగ్ లో ఇందులోనే మావోయిస్టులు ఉన్నట్లు ముందుగా ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ తర్వాత ఈ బిల్డింగ్ లో ఇరవై ఎనిమిది మంది మావోయిస్టులు ఉన్నట్లు తెలుసుకున్నారు. సో ఈ ఇరవై మంది ఇరవై ఎనిమిది మంది మావోయిస్టుల కోసం పోలీసులు బిగ్ ఆపరేషన్ చేపట్టినట్లు తెలుస్తోంది. మొత్తం ఆపరేషన్ ను ముందుగానే ప్లాన్ చేశారు. సో ముందు ఆక్టోపస్ బృందాలు బిల్డింగ్ ని మొత్తం రౌండ్ అప్ చేశాయి. మనం చూస్తున్నాం బిల్డింగ్ చుట్టుపక్కల ప్రాంతాలు ఇవి. ఈ బిల్డింగ్ చుట్టుపక్కల ప్రాంతాల్ని మొత్తం ఆక్టోపస్ రౌండ్ అప్ చేశాయి. చుట్టుపక్కల ప్రతి గల్లీ, ప్రతి ఎగ్జిట్ పాయింట్ మొత్తం మొత్తాన్ని ఆధీనంలోకి తీసుకున్నారు. సో ఆ తర్వాత భవనం పై నిఘా పెట్టి లోపల ఎంతమంది ఉన్నారు, ఎంతమంది ఉండొచ్చు అని ముందుగానే అంచనా వేశారు. సో అక్కడి నుండి గనక అటాక్ జరిగితే మరి రియాక్ట్ ఎలా ఉండాలి, రియాక్షన్ ఎలా అవ్వాలన్నది కూడా ముందే ప్లాన్ చేసి రంగంలోకి దిగారు. సో వారి చేతుల్లోని ఆయుధాలు సిద్ధంగా ఉన్నాయి. ప్రస్తుతం మనం చూస్తున్నాం ఆక్టోపస్ బలగాలన్నీ ఎలా రెడీ అయిపోయాయో మనం చూస్తున్నాం. ఆ లోపలి దృశ్యాలు ఆ తర్వాత మనం చూస్తున్నాం. అంటే ఆ తర్వాత కమాండర్ సైగతో ఒక టీం కదిలి మెల్లిగా బిల్డింగ్ లోకి ఎంట్రీ ఇచ్చింది. సో బిల్డింగ్ లోకి ఎంట్రీ ఇస్తున్నప్పుడు ఈ దృశ్యాల్ని మనం చూస్తున్నాము. ఆ రౌండ్ చేసిన ఆ దృశ్యాన్ని చూస్తున్నాం. బిల్డింగ్ లోకి రౌండ్ అప్ చేసిన తర్వాత ఒక చిన్న సిగ్నల్ తో ఆ లోపల బిల్డింగ్ లోకి ఎంట్రీ ఇస్తున్నారు. మెల్లమెల్లగా మెట్ల మార్గం నుంచి లోపలికి వెళ్తున్న దృశ్యాలు చూస్తున్నాం. సో బయట ఉన్న సపోర్ట్ టీం పూర్తి కవరేజ్ ఇచ్చే పొజిషన్ లో సిద్ధంగా ఉన్నారు. అండ్ వీళ్ళు ఈ ఒక టీం మాత్రం లోపలికి మెట్ల మార్గం ద్వారా లోపలికి వెళ్తున్న దృశ్యాన్ని చూస్తున్నాం. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఆ లోపలికి వెళ్ళిన టీం అక్కడున్న మావోయిస్టులు అందరినీ అదుపులోకి తీసుకున్నారు. అంటే ఒక్క క్షణం కూడా వాళ్ళకి అవకాశం ఇవ్వలేదు, తేరుకునే అవకాశం వారికి ఇవ్వలేదు. క్షణాల్లో ఇరవై ఎనిమిది మందిని మావోయిస్టులందరినీ అదుపులోకి తీసుకుంది ఈ టీం. సో ఎలా అయితే వెళ్లారో అంతే స్పీడ్గా వాళ్ళని బయటికి తీసుకొచ్చారు. మొత్తం ఆపరేషన్ నిమిషాల్లో మూసింది. అంటే కనీసం అక్కడున్న ఆ ఇరవై ఎనిమిది మావోయిస్టులు కనీసం వాళ్ళు రియాక్ట్ అయ్యే టైం కూడా ఇవ్వలేదు. వెంటనే ఈ కమాండోలు ఎవరైతే లోపలికి వెళ్లారో, ఎంత స్పీడ్గా అయితే లోపలికి వెళ్లారో అంత ఫాస్ట్గా ఒక్కొక్కరిని బయటికి తీసుకొచ్చారు. అలా మొత్తం ఆపరేషన్ నిమిషాల్లో ముగించేశారు. రైట్, మా ప్రతినిధి వసంత్ లైవ్ లో సిద్ధ ప్రస్తుతం మనం లైవ్ దృశ్యాలు చూస్తున్నాము. లైవ్ దృశ్యాలు ఇవి. ఇంకా లోపల ఆపరేషన్ కొనసాగుతోంది. ప్రస్తుతానికైతే లోపలున్న మావోయిస్టులను అయితే బయటకైతే తీసుకొచ్చారు. కానీ అక్కడ ఇంకా మావోయిస్టుల ఏమేం పెట్టుకుని ఉన్నారు, ఆ ఇంట్లో ఏమేమి ఉన్నాయి అని పోలీసులు అక్కడ వెతుకుతున్న ఆ దృశ్యాన్ని చూస్తున్నాము. ఇవి లైవ్ దృశ్యాలు మనం చూస్తున్నాము. సో మొత్తం ఆపరేషన్ అయితే నిమిషాల్లో ముగించేశారు. ఎంత ఫాస్ట్ గా అయితే లోపలికి వెళ్లారో అంత ఫాస్ట్ గా అక్కడున్న ఇరవై ఎనిమిది మంది మావోయిస్టులని బయటకైతే తీసుకొచ్చారు. బయటకు తీసుకొచ్చిన తర్వాత మావోయిస్టులు ఏమేం పెట్టుకున్నారు అంటే వాళ్ళ వస్తువులు ఏంటి, ఎలాంటి వస్తువులు తీసుకొచ్చి పెట్టుకున్నారు, వాళ్ళు కూలీలుగా పరిచయం చేసుకొని ఆ ఇంట్లోకి ప్రవేశించారు, అంటే అక్కడ రెంట్కి తీసుకున్నారు. కానీ ప్రస్తుతం పొజిషన్ చూస్తే ఆ పోలీసులు ప్రస్తుతం కూలి పని అని చెప్పి వచ్చిన తర్వాత వాళ్ళు ఎలాంటి వస్తువులు తెచ్చుకున్నారు, అక్కడ ఎలాంటి కార్యకలాపాలు జరుగుతున్నాయన్న విషయం అక్కడ తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళ దగ్గర ఉన్న ప్రతి వస్తువుని క్షుణ్ణంగా పరిశీలిస్తున్న దృశ్యాన్ని మనం చూస్తున్నాం. సో అదే పరిసర ప్రాంతాల నుండి మా మా ప్రతినిధి వసంత్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు మరింత సమాచారం అందించేందుకు. ఆ వసంత్, ఒక పక్కా సమాచారంతో అటాక్ చేశామని పోలీసులు చెప్తున్నారు. సో ఇది పక్కా సమా పక్కా ఇన్ఫర్మేషన్ ఉంది అంటే ఆల్ ఆఫ్ ఏ సడన్ ఎక్కడ మావోయిస్ట్ కదలికలు ఇక్కడ ఉండొచ్చని ఊహ కందని విషయం. అలాంటి ప్లేస్ లో ఇలా మావోయిస్టులు దొరికిపోవడం అనేది కొంత భయభ్రాంతులకు గురి చేస్తోందా? పోలీసులకి ఎలాంటి సమాచారం ఎక్కడి నుండి వెళ్ళింది?
సో జనరల్గా మావోయిస్టులు అంటే కాకులు దూరినటువంటి కారడవుల్లోనే ఉంటారు, అభయారణ్యాలకు మాత్రమే వారు పరిమితం అవుతారు, లేదా ఏజెన్సీ ప్రాంతాలకు సంబంధించి రాష్ట్రాల సరిహద్దులో మాత్రమే వారి సంచారం ఉండేటటువంటి అవకాశం ఉంటుంది అని ప్రధానంగా మనం మొదటి నుంచి వింటూ ఉన్నది. స్వతహాగా ఈరోజు జరిగినటువంటి ఘటన బట్టి చూస్తే కనుక మావోయిస్టులకు సంబంధించినటువంటి సంచారం ఏ ప్రాంతంలో అయినా ఉంటుంది, ఉండే అవకాశం ఉంది అనడానికి ప్రత్యక్షమైనటువంటి ఒకే ఒక ఉదాహరణ ప్రస్తుతం ఈరోజు పెనమలూరు ఆటోనగర్లో పట్టుబడినటువంటి ఉదంతమే మనం క్లియర్గా చెప్పాల్సి ఉంటుంది. ప్రస్తుతం షెల్టర్ జోన్గా విజయవాడలో అంటే ప్రస్తుతం పెనమలూరుకు సంబంధించిన న్యూ ఆటోనగర్ ఏదైతే ఉంటుందో దాన్ని షెల్టర్ జోన్గా మార్చుకుని ఇక్కడికి వచ్చి ప్రస్తుతం వారంతా కూడా ఇక్కడి నుంచి కూలీలుగా తామంతా రోజు కూలీలుగా రోజువారీ కూలీలుగా వచ్చామంటూ కూడా బిల్డింగ్ను అద్దెకి తీసుకొని ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఏ బిల్డింగ్ ఏదైతే ఉందో ఆ బిల్డింగ్లోనే వారంతా కూడా ఉన్నారు. హిడ్మాకి సంబంధించినటువంటి టీము దేవ్జీ తిప్రి అలియాస్ తిరుపతి అలియాస్ దేవ్జీకి సంబంధించినటువంటి టీం మెంబర్స్ కూడా వీళ్ళందరూ కూడా చెప్తున్నారు. ప్రస్తుతం ఏదైతే ఆ బిల్డింగ్ కనిపిస్తుందో ఆ బిల్డింగ్కి సంబంధించినటువంటి ప్రాంతంలో ఇంకా పోలీసుల సోదాలు కొనసాగుతున్నాయి. మావోయిస్టులకు సంబంధించినటువంటి ఆయుధాలకు సంబంధించిన డంపుకు సంబంధించి వివరాలు ఇంకా ఏమైనా దొరుకుతాయనే కోణంలో కూడా ప్రస్తుతం ఫోరెన్సిక్ బృందాలు తీవ్రంగా కూడా గాలిస్తున్నాయి. వారికి సంబంధించినటువంటి వస్తువులను ఇప్పటికే స్వాధీనం చేసుకోగా వాటితో పాటు ఏవైతే వారు అటాక్స్ కోసం వినియోగించేటటువంటి వాటికి సంబంధించి వివరాల కోసం జల్లెడబడుతున్నారు. వాటికి సంబంధించి మరేదైనా ఆధారాలు దొరుకుతాయనే కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నారు. హిడ్మాకి సంబంధించిన ఎన్కౌంటర్కి సంబంధించినటువంటి ఎవిడెన్స్ ఆధారంగా ఇక్కడ వరకు తీగలాగితే డొంక కదిలింది కాబట్టి మరికొన్ని ఆధారాలు వెలుగులోకి వచ్చేటటువంటి అవకాశం ఉంటుందని భావిస్తున్న ఫోరెన్సిక్ బృందాలు ఇటు పోలీసులు మొత్తం కూడా తీవ్రంగా కూడా ప్రస్తుతం ఆ బిల్డింగ్ మొత్తాన్ని కూడా సెర్చ్ చేస్తున్నారు. ఉదయం నుంచి కూడా కొనసాగుతుంది. ఈ రోజు ఉదయం పట్టుబడినటువంటి ఘటన నిమిషాల వ్యవధిలోనే మొత్తం వారందరినీ అదుపులో తీసుకున్నారు. ప్రస్తుతం వారిని రహస్య ప్రాంతంలో విచారిస్తున్నారు కాబట్టి రేపు పూర్తి వివరాలు మీడియాకు వెల్లడించబోతున్నారు. ప్రస్తుతం ఇంకా బిల్డింగ్ పోలీసుల ఆధీనంలోనుంది. వారికి సంబంధించిన వస్తువులు మొత్తాన్ని కూడా ఇప్పటి వరకు సీజ్ చేయలేదు. వాటికి సంబంధించి ఎక్కడెక్కడ తెచ్చారు, ఎవరి ద్వారా తెచ్చారు, ఎవరు వీరికి షెల్టర్ ఇచ్చారు, ఎక్కడెక్కడ కొనుగోలు చేశారు, వీరికి లోకల్గా ఎవరైనా సహకారం అందిస్తున్నారనే కోణంలో కూడా ప్రస్తుతం దర్యాప్తు అయితే ముమ్మరం చేశారు. ఫోరెన్సిక్ బృందాలు తీవ్రంగా వారికి సంబంధించినటువంటి బిల్డింగ్ మొత్తాన్ని కూడా తనిఖీలు అయితే చేస్తూ ఉన్నారు.
ఎస్ వసంత్. రైట్, ప్రస్తుతం మనం చూస్తున్న విజువల్స్ ఏలూరుకి సంబంధించి. ఏలూరులో కూడా ఆపరేషన్ కంటిన్యూ అవుతోంది. ఇందాక చెప్పుకున్నట్లుగా అసలు ఎక్కడా మావోయిస్టుల ఉనికి ఉంటుంది అని ఊహించని ప్రదేశాల్లో ఇట్లా మావోయిస్టులు దాక్కున్నారన్న సమాచారంతో ఒక్కసారిగా అక్కడి ప్రజలు ఉలిక్కి పడుతున్నారు. పోలీసులు కూడా పక్కా సమాచారంతో వెంటనే దాడులు నిర్వహిస్తున్నారు. ఇది ఏలూరులో ఒక బిల్డింగ్ లో ఉన్న పరిస్థితి. ఆ బిల్డింగ్ లో ఉండి మావోయిస్టు సానుభూతి పరులు మావోయిస్టులను బయటికి తీసుకొస్తున్న దృశ్యాల్ని చూస్తున్నాం. పోలీసుల పక్కా సమాచారంతో TV nine ఎక్స్క్లూజివ్ దృశ్యాలు మీరు చూస్తున్నారు. కొద్దిసేపటి క్రితమే విజయవాడలో దృశ్యాల్ని చూశారు. విజయవాడలో ఎలా అయితే పోలీసులు పక్కా సమాచారంతో ఆపరేషన్ నిర్వహించి జస్ట్ కొన్ని క్షణాల్లోనే ఆపరేషన్ ముగించిన దృశ్యాల్ని ఎలా చూసామో ప్రస్తుతం విజయవాడ బిల్డింగ్ కి సంబంధించి ఆ దృశ్యాల్ని చూస్తున్నాం. అక్కడే పోలీసులు ప్రతి గల్లీని, ప్రతి ఎంట్రీ పాయింట్, ఎగ్జిట్ పాయింట్ ని కంట్రోల్లోకి తీసుకొని ఆ బిల్డింగ్ లో ఉన్న మావోయిస్టులు మొత్తం ఇరవై ఎనిమిది మంది మావోయిస్టులు ఉన్నారు. వాళ్ళందరినీ పట్టుకున్నారు. క్షణాల్లో వాళ్ళని బయటికి తీసుకొచ్చారు. ఆ తర్వాత బిల్డింగ్ ని పూర్తిగా స్వాధీనం చేసుకొని బిల్డింగ్ లో ఇంకా వాళ్ళ వస్తువులు ఏమేమి ఉన్నాయి, ఎలాంటి ప్లాన్స్ తో ఉన్నారు, వాళ్ళ దగ్గర ఇంకా ఎలాంటి ఆధారాలు ఉన్నాయి, వాటిపైన పోలీసులు దృష్టి పెట్టిన దృశ్యాలు చూస్తున్నాం. మరోవైపు ఏలూరులో కూడా అదే సిచ్యువేషన్. పక్కా సమాచారంతో పోలీసులు మావోయిస్టులు, మావోయిస్టు సానుభూతి పరులను అదుపులోకి తీసుకున్నారు.